చాలా రోజుల తర్వాత మన స్టాల్ బిజినెస్ అయితే మళ్ళీ తిరిగి స్టార్ట్ చేయబోతున్నాము. అసలు ఇన్నాళ్ళు గ్యాప్ ఎందుకు ఇచ్చామంటే ఒకటే రీజన్ మామ, ప్రాపర్ ప్లానింగ్ లేక మేము ఇన్ని రోజులు గ్యాప్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. ముందుగా నాకు స్టాల్ బిజినెస్ పెట్టాలన్న ఐడియా వచ్చినప్పుడు ఏదైనా ఈవెంట్స్ జరిగే ప్లేస్ లోనే పెట్టాలనుకున్నాను. ఆ తరువాత ప్రతి ఆదివారం పెట్టాలనుకున్నాను. ఈ కస్టమర్స్ నుంచి ఇంత పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ తరువాత నేను స్టేట్ మొత్తం ప్లాన్ చేయాలనుకున్నాను. ఈసారి గ్యాప్ వచ్చినా గానీ స్టేట్ మొత్తం మెయిన్ ఏరియాస్ లో మన స్టాల్ బిజినెస్ అయితే పెట్టబోతున్నాము. అంతేకాకుండా కొంతమంది మనకి కాల్స్ చేసి మొత్తం ఈ స్టాల్ సెటప్ ని అలానే మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ మొత్తం ఇస్తే ఒక ఫ్రాంచైజ్ లాగా వాళ్ళ ఏరియాస్ లో పెట్టుకుంటామని అయితే అడుగుతున్నారు. మామ, నిజం చెప్తున్నాను, ఒక మంచి క్రౌడ్ ఉన్న ఈవెంట్ జరిగే ప్లేస్ లో ఇలాంటి స్టాల్ సెటప్ పెట్టి మీరు కనుక హనీ లేదా ఆయిల్స్ పికిల్స్ సేల్ చేస్తే డెఫినెట్ గా పర్ డే కి టెన్ థౌసండ్ అయితే ఈజీగా వస్తుంది. ఇలాంటి స్టాల్ సెటప్ మీరు కూడా పెట్టాలనుకుంటే అతి తక్కువ బడ్జెట్ లో విత్ ప్రోడక్ట్స్ తో కూడా నేను మీకు పంపిస్తాను. ఇక లేట్ చేయకుండా ఇక్కడ ఉన్న నెంబర్ కి ఇప్పుడే కాల్ లేదా వాట్సాప్ చేసేయండి. ఇక ఉంటాను, బాయ్.